ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 5వ అధ్యాయంలోని 17వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఆత్మజ్ఞానముచే అజ్ఞానము నశించునని, దాని వలన చిద్రూపుడగు ఆత్మ స్వయముగా ప్రకాశించునని ముఖ్యముగా తెలియజేశారు. అటువంటి ఇప్పుడు తెలుసుకోబోయేటువంటి ఈ శ్లోకంలో అటువంటి ఆత్మజ్ఞానం ఎట్లు లభించగలదో ఆ పద్ధతిని తెలియజేస్తున్నారు. తద్బుద్ధయస్తదాత్మానస్తన్నిష్టాస్తత్పరాయణః గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషాః. తద్బుద్ధయః ఆ పరమాత్మ ఎందే బుద్ధి గలవారును, తత్ ఆత్మానః ఆ పరమాత్మ ఎందే మనసు గలవారును, తత్ నిష్ఠాః ఆ పరమాత్మ ఎందే నిష్ఠ గలవారును, తత్ పరాయణాః ఆ పరమాత్మయే పరమగతిగా కలవారును, జ్ఞాన నిర్ధూత కల్మషాః అనగా జ్ఞానముచే ఎగురగొట్టబడిన పాపం గలవారగుచు అపునరావృత్తిం పునర్జన్మరహితమైన స్థితిని అనగా మోక్షమును గచ్చంతి పొందుతున్నారు. తాత్పర్యం, ఆ పరమాత్మ ఎందే బుద్ధి గలవారును, ఆ పరమాత్మ ఎందే మనసును నెలకొల్పిన వారును, ఆ పరమాత్మ ఎందే నిష్ఠగలవారును, ఆ పరమాత్మనే పరమగతిగా ఎంచువారును జ్ఞానముచే ఎగురగొట్టబడిన పాపం గలవారై పునరావృత్తిరహితమగు శాశ్వత మోక్ష పదవిని పొందుతున్నారు. వ్యాఖ్య తెలుసుకుందాం. ఈ శ్లోకంలో భగవానుడు ఆత్మజ్ఞాన సంప్రాప్తికి చక్కటి సాధన ఉపదేశిస్తున్నారు. మోక్ష పదవి మాటలచే సిద్ధించుంది కాదు. మోక్ష పదవి మాటలచే సిద్ధించుంది కాదు. తీవ్ర సాధన సంతతాభ్యాసము కలిగి ఉన్న వారికి మాత్రమే అది లభ్యమవుతుంది. క్రిందటి శ్లోకములో జ్ఞానముచే అజ్ఞానమేఘము నశించి ఆత్మభాస్కరుడు ప్రత్యక్షమును తెలుపబడినది. ఆ అజ్ఞానం ఎట్లా లభించునో ఆ ప్రశ్నకి ఇక్కడ సమాధానం ఇస్తున్నారు. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.